అన్న నమస్తే అన్న, అసలు deeksha_divas అంటే ఏంటి? అసలు deeksha_divas ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారు? అసలు దాని గురించి ఏమైనా చెప్పగలరా?
అన్న, deeksha_divas అంటే రెండు వేల ఒకటి నుంచి కేసీఆర్ సారు పంద గతంలో తెలంగాణ అనేది సపరేట్ ఉండే నిజాం హయాంలో. దానికి మన కాంగ్రెస్ గవర్నమెంట్ నెహ్రూ గారు ఒప్పందం మేరకు ఎప్పుడైనా మళ్ళీ విడిపోవచ్చు అని చెప్పేసి ఆంధ్రలో పొట్టి శ్రీరాములు దీక్ష చేయడం వల్ల వాళ్ళు కలిపితే వాళ్ళకి అప్పుడే ఆంధ్రోళ్ళు తమిళనాడు స్టేట్ నుంచి తరిమి కొడుతుంటే అక్కడ కూడా ఇట్టే చిల్లర వేషాలు చేస్తుంటే అతిక తెలివి చేస్తుంటే వాళ్ళని తరిమేస్తే మేము తెలుగు రాష్ట్రం ఒకటి ఉండాలని ఆయన నలభై రెండు రోజులు దీక్ష చేసినాక ఆయన చనిపోవడం జరిగింది. అప్పుడే అప్పుడు జవహర్లాల్ నెహ్రూ గారు కలపడం జరిగింది. అప్పుడు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మన తెలంగాణకు శాపం అని చెప్పేసి ఇందాక మన పెద్దలు గౌరవనీయులు కేటీఆర్ గారు కూడా చెప్పడం జరిగింది.
ఇప్పుడు కేసీఆర్ గారు తెచ్చిన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం పాలిస్తుంది, అసలు ఎలా పాలిస్తుంది అంటారు?
ఇప్పుడు ఒకటన్నా, ఇప్పుడు వాడు అనేక హామీలు ఇచ్చారు వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆరు గ్యారంటీలు అని చెప్పేసి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు. మేము అట్లా కాదు, మేము చెప్పేది పది అయితే చేసేది వందలు ఉంటుంది అని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ వచ్చింది రెండు వేల ఒకటి నుంచి ఉద్యమాలు చేసినాక రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిది నాడు కేసీఆర్ గారు సిద్దిపేటలో దీక్ష కూర్చుంటుంటే అక్కడ నుంచి కరీంనగర్ నుంచి ఇటు వస్తుంటే అక్కడ నుంచి ఖమ్మంకు తరలించడం జరిగింది. ఖమ్మం నుంచి మళ్ళీ అక్కడ కూడా ఉద్యమాలు లేదని చెప్పేసి ఆంధ్ర కల్చర్ ఉందని చెప్పేసి అక్కడికి తీసుకెళ్తుంటే తీసుకెళ్ళినాక అక్కడ నుంచి అక్కడ కూడా ఉద్యమాలు స్టార్ట్ అయితే మళ్ళీ నిమ్స్ హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత పదకొండు రోజులు డిసెంబర్ తొమ్మిది నాడు ప్రకటన వచ్చింది. నైట్ పదకొండు నైట్ పన్నెండు తర్వాత ప్రణబ్ ముఖర్జీ చిదంబరం వాళ్ళు ప్ర ప్రకటించారు. ప్రకటించిన దానికి ఇప్పుడు వాళ్ళకంటే పెద్ద మేధావి ఇక్కడ ఇప్పుడు పిసిసి చీఫ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి అసలు తెలంగాణ ద్రోహులు, వీళ్ళు తెలంగాణ వాదులే కాదు, వీళ్ళని వీళ్ళని వీళ్ళ కాంగ్రెస్ పార్టీని తరిమికొట్టడమే తెలంగాణ ప్రజలు కంకణం కట్టుకున్నారని చెప్పేసి నేను తెలియజేస్తున్నా.